పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము అందరం కలిసి చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము అందరం కలిసి చదువుకుందాం. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించే నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉండగా సంతోషించుడి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దయగలిగిన తండ్రి, నీ కృపలో నీ సన్నిధానంలో మీరు మాతో ఉండి సహాయం చేసి కనికరం చూపించి పరిశుద్ధాత్మ తండ్రి, ఈ మొదటి నెలలో నాయన ప్రభు మొదటి ఆదివారంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు వందనాలు, స్తోత్రాలు. నీవే గొప్ప దేవుడు సహాయం చేయండి తండ్రి. 25వ సంవత్సరం అంతా ఇమ్మానుయేలుగా తోడుండమని మా దేవ, నీ మాటలు నీ మందిరంలో నేను ధ్యానించిన ఉండగా పరిశుద్ధాత్మ తండ్రి మా మంచి బోధకుడివై మాకందరికీ బోధించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ప్రియ సంగమా, ఈ ఉదయకాలమున మరి మంచి తరుణం, మరొక సంవత్సరం దేవుడు మన జీవితంలో మనకి ఇచ్చాడు. ఎందుకంటే మరి ఈరోజు చూడలేక ఎంతోమంది గతించిపోయినారు. మొదటి సంవత్సరంలో 2025 సంవత్సరంలో మొదటి నెల మొదటి ఆదివారం మనం కలుసుకోవడానికి దేవుడు కృప చూపించినాడు. ఎందుకంటే మరి అది అనాది సంకల్పం అనేది మనము తలంచుకోవాలి. మనమందరం ఈ విధంగా కూడుకోవడం ఒక ఆశీర్వాదకరం, గొప్ప ధన్యత. ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో గడపడం చాలా సంతోషకరమైన ఈరోజు. మరి ఈరోజు మన ఆధ్యాత్మిక పరలోక యాత్రలో దేవుని వాక్యమైన యేసును అంగీకరించి తిరిగి జన్మించడం ద్వారా ఆరంభమవుతుంది. అయితే దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే అనేక శ్రమలు అనుభవించాల్సి వస్తుందని ఈరోజు మనము మరి మనం మర్చిపోకూడదు ఇవన్నీ. ఎందుకంటే దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే అనేక శ్రమలు అనుభవించాలి. మరి ఈరోజు మన అంశం ఏమంటే మన జీవితాలలో దేవుడు మహిమపరచబడాలి. మన అంశమేమి? మన జీవితాలలో దేవుడు మహిమపరచబడాలి. మరి ఆశీర్వాదం అంటే ఏమనుకుంటున్నామంటే ఆశీర్వాదాలలో శ్రమలు పొందడము కూడా ఒక ఆశీర్వాదం. అర్థమవుతుందా? ఆశీర్వాదాలలో శ్రమలు అనుభవించడము కూడా ఒక ఆశీర్వాదం. ఇవన్నీ ఆశీర్వాదానికి మూలము కారణం. నువ్వు దేవుని శ్రమలలో ఎప్పుడైతే పాలివాడవైతావో నీవు దేవుని కుమారుడు అవుతావు. అది కూడా ఒక ఆశీర్వాదమే దేవుని నిమిత్తం. మరి మన సొంత విషయాల పట్ల శ్రమలు అనుభవించడం కాదు, కానీ దేవుని విషయాల పట్ల, దేవుని సువార్త పట్ల, దేవుని రాజ్యం పట్ల మనం ఎప్పుడైతే శ్రమలు అనుభవిస్తామో అది కూడా ఒక ఆశీర్వాదము అనేది మనము గుర్తించుకోవాలి. ఆశీర్వాదంలో అది ఒక భాగం అనుకోవాలి మనం. కాబట్టి మనము ఇక్కడ మనకు ఆశీర్వాదాలు శ్రమలు అనుభవించడం కూడా అపోస్తల కార్యములు 4వ అధ్యాయము 22వ వచనంలో మనం ఇక్కడ చూసినట్లయితే ఒక మాట ఉన్నది, చదవండి. అపోస్తల కార్యములు 4వ అధ్యాయము 22వ వచనంలో శ్రమల గురించి ఉంది చూడండి.
స్వస్థపరచుట అను
స్వస్థపరచుటను 22, 4:22 అపోస్తలు.
స్వస్థపరచుట అను ఆ సూచక క్రియ ఎవని విషయములో చేయబడెనో వాడు 40 ఏండ్ల కంటే ఎక్కువ వయసు గలవాడు.
చూడండి, స్వస్థపరచబడినప్పుడు కూడా శ్రమలు అంటే స్వస్థత పొందినప్పుడు కూడా తర్కిస్తా ఉన్నాడు అతన్ని. నువ్వు ఎందుకు శ్రమ, నువ్వు ఎవరు నిన్ను స్వస్థపరిచింది, ఎవరు నిన్ను స్వస్థపరిచింది అని తర్కిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి దేవుని కృపలో మనం దేవుని విషయాలను అనుభవించినప్పుడు కూడా ఎందుకు అనుభవించినావు? మరి లాజర్ను కూడా చంపాలని చూశారంట యేసుక్రీస్తు లేపిన తర్వాత కూడా. ఇంకొకరిని కుంటివాడిని, మరి 18 ఏళ్ళు 38 ఏళ్ళు పడిన వాడిని దేవుడు స్వస్థపరిచినప్పుడు కూడా వాళ్ళను వారు హింసించినట్లు మనము చూడగలం. అలాగే మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 30వ వచనంలో కూడా మనం చూసినట్లయితే అక్కడ ఏం చెప్తున్నాడు చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 30వ వచనంలో మనం చూసినట్లయితే చదువు. ఫిలిప్పీ 1:30
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక
చూడు. క్రీస్తునందు విశ్వాసం ఉంచడము మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుట కూడా,
ఆయన పక్షమున శ్రమపడి ఆయన పక్షమున మీకు
ఆయన పక్షమున మీకు
అనుగ్రహింపబడి.
ఏంటంటే క్రీస్తు మనము ఆశీర్వాదం అంటే ఆయన పక్షముగా శ్రమ అనుభవించడం మనకు అనుగ్రహించబడి ఉన్నదంట. ఈరోజు దేవుని కోసం శ్రమలు అనుభవించడం అంటే ఆయన పక్షముగా మనకు అనుగ్రహించబడినదంట శ్రమలు అనుభవించడం. ఈరోజు చాలామంది ఏమనుకుంటుంటారంటే యేసుక్రీస్తు లేక వస్తే మాకు రోగాలు పోతాయి, యేసుక్రీస్తు లేకపోతే మాకు మంచి జరుగుతుంది, మాకు ఆస్తి సమకూరుతుంది, మరి అన్నీ అనుకుంటూ ఉంటారు. అది మంచిదే, కానీ శ్రమలు కూడా అనుభవించేది ఒక దేవుని మరి పక్షముగా మనకు అనుగ్రహించబడినాయని మనం గుర్తించుకోవాలి. ఈ దినాన దేవుని వాక్యం వింటున్న మనము శ్రమలు వచ్చినప్పుడు ఎందుకు నాకు ఈ శ్రమలు వచ్చినాయి, దేవుని కోసం నేను భక్తిగా ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాను, అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను, అయినా నాకు ఎందుకు శ్రమలు అంటే ఈ ఆశీర్వాదానికి ఇవి కూడా మెట్లు. నువ్వు ఆశీర్వదించబడాలంటే, దేవుని బిడ్డగా మారాలంటే ఇవి కూడా ఒక ఆశీర్వాదంలో ఒక భాగమని మనము ఈ ఉదయకాలం నాకు గుర్తించే వారిగా ఉండాలి. నూతన సంవత్సరంలో ఏంది మొదటి నుంచి మనకు శ్రమలు అనుభవించాలని చెప్తున్నానంటే ఖచ్చితంగా మనం పరలోక రాజ్యాన్ని వారసులు కావాలంటే శ్రమలు కూడా దేవుడు ఇచ్చినప్పుడు అనుభవించే వారిగా మనం సిద్ధపడి ఉండాలి. మానసికంగా మనం ప్రిపేర్ కావాలి. ఎందుకంటే అప్పుడు వచ్చినప్పుడు చూసుకోవడం కాదు, కానీ దేవుని నమ్ముకుంటే శ్రమలు కూడా ఒక భాగమని మానసికంగా మనము ప్రిపేర్ కావాలి. వాటి ద్వారా మనకి ఏదో నష్టం జరుగుతుందని కాదు, కానీ ఆశీర్వాదాలే కలుగుతాయని దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్నది. కాబట్టి దేవుని ప్రియ సంగమా, ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకోవాలా. మరి రోమీయులకు రాసిన పత్రిక మరి 8వ అధ్యాయం 17వ వచనంలో చూస్తే మనం ఆ మాట ఉన్నది చూడండి. మరి రోమా మరి 8:17, రోమా 8:17, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తు కూడా మహిమ పొందుటకు ఆయనతో కూడా శ్రమపడిన యెడల క్రీస్తు తోడి వారసులము.
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులు, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో పడిన యెడల క్రీస్తు తోడి వారసులు.
చూడండి, క్రీస్తుతో కూడా శ్రమపడిన ఎడల క్రీస్తుతో కూడా వారసులం అంట. క్రీస్తు తోడి వారసులం. ఏ విధంగా అయితే యేసుక్రీస్తు తండ్రితో మరి ఆ పరలోక రాజ్యంలో వారసుడుగా హక్కుదారుడుగా ఉన్నాడో ఆయనతో కూడా మనం వారసులం అవుతాం, క్రీస్తుతో కూడా శ్రమపడిన ఎడలైతే. ఈ దినాన నువ్వు దేవుని విషయాల పట్ల ఆసక్తి కలిగి మహిమ పొందాలంటే నీ శ్రమల ద్వారా దేవుని మహిమపరచాలి. ఎందుకంటే మన జీవితాల్లో దేవుడు మహిమపరచబడాలి అనే అంశంలో మనము కూడా ఆయన శ్రమలలో మనం పాలివాడు కావాలనేది ఈరోజు మనం తెలుసుకోవాలి. కాబట్టి యోసేపు ఎన్ని కష్టాలు పడ్డాడో, మరి ఎన్ని శ్రమల్లో దేవుని చేత ఏ విధంగా నడిపించబడ్డారో ఈ దేవుని సువార్త పాఠంలో మనం తెలుసుకుంటాం. అలాగే శ్రమల్లో ఎలా దేవుని మహిమపరచాలో నేటి పత్రికా పాఠంలో మనం చూసుకుంటాం. మరి సువార్త పాఠంలో ఏ విధంగా శ్రమల్లో ఏ విధంగా నడిపింపబడ్డాడో యోసేపు గురించి తెలుసుకుంటాము. మరి పత్రికా పాఠంలో శ్రమల్లో దేవుడు ఎలా మహిమపరచాలో మనము తెలుసుకుంటాం. మరి సువార్త పాఠంలో మనం చూసినట్లయితే యోసేపును గురించి మనము పోయిన వారం తెలుసుకున్నాం. యోసేపును గురించి మొదటి వారంలో ఏం తెలుసుకున్నామంటే ఆయనకి ఎక్కువ మాటలు లేవు, మౌన పాత్ర అని మనం తెలుసుకున్నాం. మౌనంగా ఉంటాడు ఆయన అన్ని తెలుసుకున్నాం. కానీ ఈరోజు యోసేపు దేవుణ్ణి మహిమపరచడానికి, దేవుణ్ణి లోకానికి పరిచయం చేయడానికి ఆయన కోసం ఆయన యోసేపు పడిన కష్టాలు ఏందో, ఏ విధంగా కష్టాలు పడినాడో మనం చూడాలి. మరి స్వప్నమందు వివాహం అయినప్పుడు, నిశ్చితార్థం జరిగినప్పుడు, ప్రదానం చేయబడినప్పుడు స్వప్నమందు ఈమె గర్భవతి అయినది, ఈమెను చేర్చుకో అంటే తల వంచినాడు. ఆయన మౌనంగా తల వంచి అంగీకరించినాడు. తర్వాత ఆయన తీసుకొని మరి రాజు ఆజ్ఞ అయినప్పుడు ఐగుప్తుకు వెళ్ళి మరి ఔగుస్తు వలన ఆజ్ఞ అయినప్పుడు మరి జనాభా లెక్కలు రాపించుకోవడానికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ మరి యేసుక్రీస్తు జన్మించిన తర్వాత మరి రాజు చంపదూచుతున్నాడు అన్నప్పుడు ఆయన ఏం చేసినాడు? ఐగుప్తుకి తీసుకొని వెళ్ళిపోయినాడు. ఐగుప్తుకి తీసుకొని వెళ్ళిపోయినాడు.
ఎంత దూరము ఐగుప్తు అంటే మరి వీరున్న ప్రాంతానికని 100 మైళ్ళు అని రాసి ఉన్నారు. 100 మైళ్ళు అంటే ఒక మైలుకు 1.5 కిలోమీటర్ అంతా వస్తారు, ఇంచుమించు 1.5 కిలోమీటర్. అంటే 100 మైళ్ళు అంటే 150 కిలోమీటర్లు మరి తీసుకొని నడిపించుకుంటా చిన్న బిడ్డను తీసుకొని ఒక ప్రాంతం నుంచి ఇంకొక ఊరికి, ఒక దేశానికి పోయి బ్రతకాలంటే సామాన్యమైన విషయము కాదు. ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి, ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయి అక్కడ కాపురం ఉన్నప్పుడు ఎంత ఆస్తి దేవుని కోసము, దేవుని క్రీస్తును మరి జన్మింపజేయడానికి, లోకానికి పరిచయం చేయడానికి ఆయన లోకానికి పరిచయం చేయడానికి ఎన్నో అగసాట్లు పడినాడు. మరి ఆస్తిని కోల్పోవాల్సి వచ్చింది. ప్రయాణం చేసి 150 కిలోమీటర్లు ప్రయాణమై వేరే దేశానికి చిన్న బిడ్డను తోడుకొని వెళ్ళిపోయినట్టు చూస్తాం. మరి ఎన్ని అగసాట్లు పడినాడు. ఆమె ఎరగకుండా, నువ్వు ఆమె బిడ్డను కనేంతవరకు ఆయన చూడొద్దంటే ఎరగకున్నాడంటే ఆమె తాకకుండా ఉన్నాడు. ఎన్ని మరి చూడండి. ఆ తర్వాత మళ్ళా స్వప్నంలో మళ్ళా వచ్చి మళ్ళా నువ్వు తీసుకొని రా, నిన్ను బిడ్డను చంపేవారు చనిపోయినాడంటే అక్కడి నుంచి మళ్ళా 150 కిలోమీటర్లు మళ్ళా ప్రయాణం చేసి వచ్చాడు. ఆ ఆర్కేలయ్య అని ఆయన ఏ రోజు చనిపోయిన తర్వాత ముగ్గురు కుమారులు ఉంటే ఒక కుమారుడు యూదాను పాలిస్తా అంటే ఇతను చెడ్డవాడని, ఇతని కంటే ఇంకా కొంచెం చెడ్డవాడు అంటే ఏ రోజు దగ్గరికి మళ్ళా నజరేతులేకి వెళ్ళిపోయినాడు. అంటే యోసేపు దేవుని మాటలను అంగీకరించకపోతే చాలా వాగ్దానాలు నెరవేరనివి కావు. కాబట్టి ఆయన తల వంచినాడు, ఆయన మాటకు తల వంచినాడు. దేవుడు మరి దేవుడు చెప్పే ప్రతి మాటకు ఆయన విధేయత చూపించిన మహా గొప్ప వ్యక్తి. మరి మన యేసుక్రీస్తుకు తండ్రిగా ఈ లోకంలో మరి అర్హత పొందిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం. మరియమ్మ అలాగే యోసేపులు మొదట దేవుని రాజ్యానికి వారసులు ఎవరంటే వీళ్ళే, మహిమ పొందినవారు, దేవుని చూపించిన వారు, ఆయన యందు విశ్వాసం ఉంచి కట్టుబడి ఆ మాటలకు లోబడి విధేయత చూపిన వారు వీళ్ళు ఇద్దరు. వీళ్ళు మొదటిగా వారసులు అవడానికి అర్హులని చరిత్రకారులు చెప్తారు. కాబట్టి యేసుక్రీస్తును చూపించడానికి, యేసుక్రీస్తును లోకానికి పరిచయం చేయడానికి వీరు ఎదుర్కొన్న సమస్యలు అన్నీ ఇన్ని కావు. ఆస్తిని పోగొట్టుకోవాల్సి వచ్చింది, దూర ప్రయాణాలు చేయవలసి వచ్చింది, ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి పోవాల్సి వచ్చింది. ఎంత కష్టము, ఎంత నష్టము అనుభవించినారో. కాబట్టి యేసుక్రీస్తు కోసము కొన్ని నష్టపడటానికి కూడా వాళ్ళు సిద్ధపడినారు. ఈరోజు దేవుణ్ణి మనం కూడా మరి చూపించాలంటే కొన్ని నష్టాలు మనకు జరుగుతాయి. కొన్ని దేవుని వద్దకు రావాలంటే, దేవుని పరిచయం చేయాలంటే కొన్ని అవమానాలు జరుగుతాయి. ఈరోజు మనము క్రైస్తవులుగా ఎక్కడైనా సువార్త చెప్తా అంటే కొట్టడానికి, తిట్టడానికి, అవమానాలు చేయడానికి వస్తున్నారు. కొన్ని భరించాల్సి వస్తుంది. ఈరోజు మనము అవన్నింటికి సిద్ధపడి ఉండాలని ఈ లేఖన భాగంలో మనము చూస్తూ ఉన్నాం. ఒక ప్రత్యేకమైన మరి వాడుగా గుర్తింపు పొందిన ఎవరు? యోసేపు. చూడండి, ఆయన మహిమపరచిన వాళ్ళు యోహాను సువార్త 46:40 చూస్తే, కుమారుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా నిత్య జీవము. యోసేపు మరి నిత్య జీవానికి వారసులైనారంట. నిత్య జీవం వారసులు మహిమపరచడం అంటే చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయం 40వ వచనం.
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు
కుమారుని చూసి ఆయన యందు విశ్వాసం ఉంచు
ప్రతివాడును నిత్య జీవము పొందుటయే
నిత్య జీవం పొందినవారు. కుమారుని యందు విశ్వాసం ఉంచి
ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును
ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును
నిత్య జీవము పొందుటయే.
నిత్య జీవము
నిత్య జీవము గలవాడు. ఎవరైతే విశ్వాసం ఉంచారు, వీళ్ళిద్దరూ యేసుక్రీస్తుని చిన్ననాటి నుండి విశ్వాసం ఉంచినారు, మరియా యోసేపు. కాబట్టి ఆయన గురించి చెప్పబడిన మాటల ప్రకారము వారు మనసులో దాచుకొని ప్రతిరోజు వాళ్ళు యేసుక్రీస్తుకు మరి ఏ విధంగా పరిచయం చేయాలి లోకానికి, మరి దేవదూతలు ప్రత్యక్షమై వాళ్ళు చెప్పిన మాట ప్రకారం వాళ్ళు అనుభవిస్తూ నడుచుకుంటూ ప్రాంతాలు మారుతూ వాళ్ళు వచ్చినారు. అందుకే వాళ్ళు మొదటి వరుసలో ఉంటారు. ఎక్కడ? నిత్య జీవం. ఎందుకు వారు మానవులుగా ఈ లోకంలో ఉన్న మరి లోక రక్షకుని పరిచయం చేసి ఆయన కోసం వారు త్యాగాలు అనుభవించి కష్టాలు పడి ఎన్నో ఎన్నో ప్రాంతాలు ప్రయాణాలు చేశారు. కాబట్టి వాళ్ళు ఎవరు? వాళ్ళు వారసులు అవుతారనేది మనం చూసుకోవాలి. కాబట్టి లోకానికి క్రీస్తుని ఇవ్వడమే దేవుడు మహిమ. మరి దేవునికి వచ్చిన పని, మరి దేవుడు చేసిన పని అని వాళ్ళు ఇదే మాకు మంచిదని మనందరికి కూడా దేవుడిచ్చే పని కూడా ఇదే. అది వాళ్ళు దేవుని పని అని విశ్వసించినారు. మనం కూడా ఆ పని అని మనం నమ్మాలనేది దేవుని ఉద్దేశం. మరి యోహాను సువార్త 17:3 చూస్తే మరి చూడండి, యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో నీవు పంపిన క్రీస్తుని ఎరుగుటియే అని గుర్తు చేసుకున్నారు. నిత్య జీవం అంటే ఏంది? నష్టపరుచుకొని 17
అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగటియే నిత్య జీవము.
అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటియే నిత్య జీవం.
నిత్య జీవము.
నిత్య జీవం మరి సంపాదించుకోవాలంటే యేసుక్రీస్తును తెలుసుకోవడమే. ఆయన ఎరగడం, ఎరగడం అంటే తెలుసుకోవడం. తెలుసుకోవడం అంటే ఇది ముఖపరిచయం కాదు, కానీ ఆయన గుణలక్షణాలను మనము తెలుసుకొని ఆయన మరి ఔన్నత్యాన్ని మనము ఇతరులకు చెప్పే విధంగా అంతగా లోతుగా మరి అధ్యయనం చేసి చేయాలనేదే దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నది. కాబట్టి ప్రవక్తలు ప్రవచించిన వాటిని నెరవేర్చిన ప్రవచన పురుషుడంటే యోసేపును చూపించినాడు. ప్రవచనాలన్నీ నెరవేర్చిన ప్రవచన పురుషుడని యేసుక్రీస్తుని గురించి మరి మత్తయి గారు రాస్తూ ఈ విధంగా ప్రవచన నెరవేర్చిన వ్యక్తిగా మనకు ఇక్కడ చూపిస్తున్నాడు. హోషేయ గ్రంథంలో మరి 11:11 చూస్తే, నుండి నేను పిలిచానని నెరవేర్పు నెరవేర్చినట. నేను ఐగుప్తు నుంచి పిలిచాను నా కుమారుణ్ణి మనం ఏ విధంగా అక్కడ ఉన్నదో చూడండి. హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 11వ వచనం.
వారు వణుకుచు పక్షులు ఎగురునట్లుగా ఐగుప్తు దేశములో నుండి
ఐగుప్తు దేశంలో నుండి వారిని
వత్తురు. ఐగుప్తు దేశములో నుండి వత్తురు. గువ్వలు ఎగురునట్లుగా అష్షూరు దేశములో నుండి ఎగిరి వత్తురు. నేను వారిని తమ నివాసములలో కాపురముంతును. ఇదే యెహోవా వాక్కు.
ఐగుప్తు నుండి తిరిగి వస్తారనే ప్రవచనము ఇక్కడ మనం చూసినట్లు మనం చూడగలం. ఐగుప్తు నుండి ఎవరు వచ్చినారంటే, ఇప్పుడు ఈయన ఐగుప్తుకు వెళ్ళినాడు కాబట్టి మళ్ళీ ఐగుప్తు నుంచి పిలిచాడు. అప్పుడు ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి పిలిచారు. వారు దేవుని మాట విధేయత చూపల, వాళ్ళు మధ్యలో వచ్చి చెడిపోయినారు. కానీ యేసుక్రీస్తు విధేయత చూపి ఐగుప్తు నుంచి వచ్చి నెరవేర్చిన, చక్కగా నెరవేర్చిన వ్యక్తిగా మనం ఐగుప్తు నుంచి మనం చూడగలం. అలాగే యిర్మీయా రామాలో అంగలార్పు వినపడుతుందని యిర్మీయా ఏ విధంగా ప్రవచించినాడో, యేసుక్రీస్తు 2 ఏళ్ళ సంవత్సరం వాడైనప్పుడు అక్కడ రామాల అంగలార్పు వినపడుతుందంటే ఆ పిల్లలు 2 సంవత్సరాల పిల్లలు మగ పిల్లలందరినీ వధించినప్పుడు ఆ తల్లులు అంగలార్పు వినపడినట్లు మనం నెరవేర్చినట్టు మనం చూడగలం. మళ్ళీ ఈయనకు ఇంకొక పేరు ఏమున్నదంటే నజరేయుడు అనే పేరు కూడా ఉన్నదంట. ఆయనకి ఏం పేరు ఉంది? నజరేయుడు అనే పేరు ఉన్నదంట. నెజర్ అంటే కొమ్మ అని అర్థం అంట. నెజర్ అంటే కొమ్మ అనే అర్థము. ఆ కొమ్మ అనే మాట ఎందుకు ఈ మత్తయి సువార్తికుడు ఎందుకు రాశాడని కొంతమంది పండితుల అభిప్రాయం. ఎందుకంటే మరి యెషయా గ్రంథము 11 మరి అధ్యాయం 1వ వచనంలో చిగురు, యెషయా మొదటి నుండి చిగురు అంటే ఆ చిగురు యేసుక్రీస్తుని మరి దృఢపరుస్తూ ఉన్నాడు. అలాగే యిర్మీయా గ్రంథం 33 మరి 15వ వచనం చూస్తే దావీదు యొక్క నీతి చిగురు అని అక్కడ ఉన్నది. యిర్మీయా గ్రంథం 33 15వ వచనంలో
ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురు మొలపించెదను.
దావీదునకు నీతి చిగురు మొలపించెదను. దావీదుకు నీతి చిగురు అని యేసుక్రీస్తుకు ఈ పేర్లన్నీ వర్తిస్తా ఉన్నాయి. ఆయన యెషయా బొద్దు నుండి చిగురు పుట్టును అనేది ఆయనే, మళ్ళా నీతి చిగురు అని దావీదుకు నీతి చిగురు అనేది ఆయనే. మరి జెకర్యా గ్రంథము 3వ అధ్యాయం 8వ వచనంలో చిగురు అను నా సేవకుడును రప్పింతును, చిగురు అని నా సేవకుడు రప్పింతును. నెజర్ అనే మాటకు అర్థము మరి కొమ్మ అనే మాటకు యేసుక్రీస్తును నజరేయుడు అనే యేసు అనే దానికి ఆయన ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు మరి యూదాలో ఉండకుండా నజరేతు వెళ్ళినాడు. ఎందుకో ఇక్కడ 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 ఈ పరిపాలన తండ్రి తర్వాత ఆర్కిలై కూడా క్రూరుడు కాబట్టి అక్కడికి వెళ్ళినట్లు మనం అందుకోసమైన ప్రవచనాలన్నీ నెరవేర్చుకుంటూ వచ్చిన మరి దేవుడు కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే జెకర్యా గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనంలో చిగురు అని ఒకడు కలడు, చిగురు అనే మాట ఇక్కడ చూడగలం.
అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు,
చిగురు అనే ఒకడు కలడు.
అతడు తన స్థలములో నుండి చిగురిచ్చును.
అతడు తన స్థలంలో నుండి ఎక్కడ చూడండి,
అతడు యెహోవా ఆలయము కట్టును.
ఆలయం కట్టును. ఇక్కడ చిగురు అనే మాటకు ఎవరంటే నజరేయుడైన యేసుకు మరి మత్తయి సువార్తికుడు బైబిల్ పండితులు వ్యాఖ్యానిస్తున్నట్టు మనం చూడగలం. కాబట్టి దేవుని కొరకు మరి చిగురు అనే మాట కన్నా బైబిల్ పండితులు ఏమన్నారంటే దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన దేవుని పరిశుద్ధుడు అని అర్థం సరిపోతుందని బైబిల్ అభిప్రాయపడ్డారు బైబిల్ పండితులు. ఈయన చిగురు అనే మాట కంటే దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన దేవుని పరిశుద్ధుడు, దేవుని పరిశుద్ధుడు అని చెప్తే చాలా అన్నట్లు మనం అక్కడ చూడగలం. కాబట్టి ఐగుప్తు నుండి బయటికి రావడం, పాపం నుండి బయటికి రావడం. ఐగుప్తు అనగా పాపము, బానిసత్వం నుండి బయటికి రావడం. ఈరోజు మనము కూడా పాపం నుండి బయటికి రావాలి, బానిసత్వం నుండి బయటికి రావాలి. పాపం చేసే విషయాల్లో మరి 2024 సంవత్సరంలో ఒకవేళ దేవునికి వ్యతిరేకమైన పాప మార్గంలో మనం ఉన్నట్లయితే అందులో నుంచి మనం ఎక్కడికి రావాలంటే బయటికి రావాలా. పాప విషయంలో నుంచి, చెడ్డ విషయంలో నుంచి బయటికి రావాలా. మరి దేవాది దేవుడు ఏ విధంగా ఐగుప్తు నుంచి బయటికి వచ్చాడు, ఈరోజు మనం కూడా పాపం నుండి, ఐగుప్తు అనే బానిసత్వం నుండి మనం బయటికి రావాలి. మరి ఏ బానిసత్వానికైతే మనము తల వంచి ఉన్నామో, ఏ బానిసత్వానికైతే మనము మరి విధేయులయ్యి ఏ బానిసత్వం కింద మనం బ్రతుకుతున్నామో దాని నుండి మనకు పాపం అనే బానిసత్వం. బానిసత్వం అంటే ఏంది? పాపం. పాపం చేయ ప్రతివాడు పాపమునకు దాసుడంట. మరి ఆ దాస్యంలో నుంచి బయటికి రావాలని ఈరోజు సువార్త పాఠం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన యోసేపు మరి తల వంచినాడు, చెప్పిన మాటలో విధేయత చూపించాడు. విధేయత చూపి మరి కొన్ని నష్టపోవడానికి కూడా సిద్ధపడినాడు. ఈరోజు దేవుని సువార్త కోసం, దేవుని పరిచర్య కోసం, దేవుణ్ణి విశ్వసించే విషయంలో ఒకవేళ నీకు నాకు ఒకవేళ నష్టం ఏదైనా జరిగినా మనం ఏం చేయాలంటే సిద్ధపడాలా. మరి నష్టపోకుండా మరి సుఖంగా మనం పరలోక రాజ్యానికి వారసులు కావాలంటే కాలేము. మరి నష్టపోవడం కూడా ఒక ఆశీర్వాదంలో ఒక భాగం అనేది, శ్రమ పడటం కూడా ఒక ఆశీర్వాదంలో భాగాలని మనం గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే చాలా మంది ఈరోజు మరి బోధించే బోధకులు అనేక బోధలు మనం చూస్తూ ఉంటాం, కానీ దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అవి చేస్తాడు, ఇవి చేస్తాడని చెప్పి ఒకవేళ భ్రమ పెడుతూ ఉన్నారేమో. ఈరోజు దేవుడు శ్రమలు పడటం కూడా ఆశీర్వాదంలో ఒక భాగమని మనము గుర్తించుకోవాలనేది ఈ దినంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా 4వ అధ్యాయం 10 నుంచి చేస్తే దేవుణ్ణి మహిమపరచుటకే మనము ఆయన ఏర్పరచుకున్నాడంట. ఎందుకు మనము మరి దేవుడు ఎందుకు మహిమపరచాలంటే అగ్ని వంటి శ్రమలు వస్తాయంటున్నాడు. ఏం చెప్తున్నాడు? శ్రమలు ఏమొస్తున్నాయి అంటున్నాడు? అగ్ని వంటి శ్రమ. మరి ఆ శ్రమలు అగ్ని వంటి శ్రమలు వచ్చినప్పుడు అగ్ని వంటి శ్రమలు ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయంటే మరి బంగారాన్ని గురించి చెప్తూ ఉంటారు. బంగారంలో మేము బంగారం అంతా తీయాలంటే అగ్గిలో కొలిమిలో కాలుస్తారంట. ఎంత కాలిస్తే అంత మేలిమి బంగారంగా తయారవుతాయి. ఈరోజు నిన్ను నన్ను మన దేవుడు అగ్ని వంటి కొలిమిలో, ఇబ్బంది కొలిమిలో మనం కాలుస్తాడంటే మనం స్వచ్ఛమైన బంగారంగా మెరవడానికే ఈ శ్రమలన్నీ మనకు వస్తాయని మనము గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ దినాన అగ్ని వంటి శ్రమలు కానీ క్రైస్తవుడుగా తర్జుమా చేయబడిన మాట చూడండి. ఎవడైనా క్రైస్తవుడు అయినందుకు శ్రమ అనుభవించవలసిన మాట ఉంది కదా. అక్కడ 16వ వచనంలో 4:16లో మాట, ఎవడైనను క్రైస్తవుడైనందుకు శ్రమ అనుభవించవలసిందే, అనుభవించవలసిందంట. క్రైస్తవుడు అయితే శ్రమ అనుభవించాలంట. మరి శ్రమలు అనుభవించలేదంటే ఏమని? క్రైస్తవుడు కాదు. మరి శ్రమలు అనుభవించవలసిందే. మరి ఎటువంటి శ్రమలు అవి? అగ్ని వంటి శ్రమలంట. ఈ దినాన మనకు అగ్ని వంటి శ్రమలు వస్తుంటే మనం భయపడుతున్నామా, తట్టుకొని ఉన్నామా, మరి బెదిరిపోతున్నామా, వాటి శ్రమలకు లొంగి వెళ్ళిపోతా ఉన్నామా? ఈ దినాన దేవుని ప్రియ సంగమా, మనం జ్ఞాపకం చేసుకోవాలి మనకు ఎటువంటి శ్రమలు వస్తున్నాయి, ఏ విధమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటా పోతున్నామో ఒకసారి మనం ఆలోచన చేయాలి. అగ్ని వంటి శ్రమలు వస్తున్నాయి. చూడండి, ఈ గ్రీక్ పదంలో క్రైస్తవుడు తర్జుమా చేయబడిన గ్రీక్ పదం ఏదంటే క్రిస్టయానస్ అంట. క్రిస్టయానస్ అనే మాట నూతన నిబంధనలో 3 సార్లు వచ్చిందంట. మొదటిసారి ఏడొచ్చిందంటే మరి అపోస్తుల కార్యములు 11:26లో వచ్చింది ఒకసారి. మరి ఈడ మొదటిసారి క్రైస్తవులు అనే మాట 3 సార్లు వచ్చింది. క్రైస్తవులు అనే మాట 3 సార్లు వచ్చింది. చూడండి, క్రైస్తవుడు అనగా అని తర్జుమా చేయబడిన గ్రీక్ పదం క్రిస్టస్ అనేది అపోస్తుల కార్యం 11:26లో మొదటిసారి వచ్చింది. చూడండి అది ఏముందో. క్రైస్తవులు అనే మాట మొదటిసారి వచ్చిందంట.
వారు కలిసి యొక్క సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యము బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులని
మొట్టమొదట ఆడ ఏ ఊర్లో ఆట?
అంతియొకయలో
అంతియొకలో మొట్టమొదట క్రైస్తవులు అనబడ్డారు. మొట్టమొదట క్రైస్తవులు అనే మాట 3 సార్లు ఉంది బైబిల్లో. ఒకటి వచ్చేసి అపోస్తుల కార్యం 11:26లో ఉన్నది. రెండవది చూడండి, అపోస్తుల కార్యం 26:28 చూస్తే అగ్రిప్ప ఆ రాజు చెప్తా ఉన్నాడు. చూడండి, చదవండి ఆ మాట. రెండవసారి క్రైస్తవులు అనే మాట ఎక్కడ వచ్చిందో.
అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయ జూచుచున్నావే అని
అందుకు అగ్రిప్ప, అంత సులభంగా క్రైస్తవునిగా చేయించున్నావు, అంత సులభంగా క్రైస్తవునిగా చేయించున్నావు అనే మాట రెండోసారి వచ్చింది. ఇంకా మూడవసారి ఇదే 4వ అధ్యాయము మన పేతురు రాసిన పత్రికలో, ఎవడైనా క్రైస్తవుడైనందుకు శ్రమ అనుభవించవలసిందే. శ్రమలు అనేటివి మరి ఒక పాట ఉన్నది, అదేం పాట? శ్రమలు కావివి మహిమ ఒక మనిషికి, ఒక క్రైస్తవునికి, ఒక నిజ క్రైస్తవునికి, ఒక నిజ విశ్వాసికి, దేవుని యందు ఆధారపడిన ఒక నిజమైన క్రైస్తవుడు, అబద్ధ క్రైస్తవులు కాదు, నిజమైన క్రైస్తవునికి శ్రమలు వస్తున్నాయంటే అవి శ్రమలు కాదంట, మహిమ కిరణాలు అంట. నిన్ను మహిమలోకి తీసుకుపోయే కిరణాలు లాంటివి మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకోసమనే ఇక్కడ చూస్తే మూడు సార్లు ఆ మాట క్రైస్తవుడు అనే వ్యక్తిని, క్రైస్తవుడు అనగా మారిన వ్యక్తి, క్రైస్తవుడు అనగా మారిన వ్యక్తి అని, మాదిరి అనుసరించే వ్యక్తిగా అనగా క్రీస్తును వెంబడించే శిష్యుడని, ఇంకొకటి మూడోది వచ్చేసి మహిమపరిచిన వ్యక్తి అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. క్రైస్తవుడు అంటే ఎవరు అంటే మారిన వ్యక్తి, మరి మాదిరిగా అనుసరించే వ్యక్తిగా ఉండాలనేది. రెండోది దేవుని మహిమపరిచే వ్యక్తిగా ఉండాలని. క్రైస్తవుడు అంటేనే ఈ మూడు ఉండాలి, ఈ మూడు లక్షణాలు ఉండాలి. మేము క్రైస్తవులమే, మేము బాప్తిసం తీసుకున్నాం, మేము క్రైస్తవులం అంటే సరిపోదు. మారిన వ్యక్తిగా కనపడాలా, మాదిరిగా అనుసరించే వ్యక్తిగా కనపడాలా, దేవుణ్ణి మహిమపరిచే వ్యక్తిగా కనపడాలి. ఈ మూడు క్వాలిటీస్ మనలో కనపడినప్పుడు క్రైస్తవుడు. క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు. క్రైస్తవుడు ఇంకొక విషయం, నిన్న వాట్సాప్లో వేరే వ్యక్తి పెట్టాడు, చూశా. క్రైస్తవుడు అంటే క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రాన క్రైస్తవుడు కాడంట. క్రీస్తు లక్షణాలు ఎప్పుడైతే అలవర్చుకుంటాడో అప్పుడు క్రైస్తవుడు అవుతాడు.